Hi everyone, welcome to my channel. This is Jatti Satish. చాలా లాంగ్ టైం తర్వాత మళ్ళీ నేను మీ ముందుకు వచ్చాను అనమాట. ఇది వచ్చేసి మా అమ్ములు ఫంక్షన్ వీడియో అనమాట. అయితే టైం లేక అండ్ ఇంట్లో పనులు అవి ఇవి కొంచెం సమ్ రీజన్స్ వల్ల వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను అనమాట. సో ఇప్పటి నుంచి మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను. నాకుంది ఒక్క పాపే కానీ తనతో నాకు అంటే ఇద్దరు పిల్లలు ఉన్న ఎక్స్పీరియన్స్ అవుతుందన్నమాట. సో అందువల్ల నేనైతే వీడియోస్ ఏం పోస్ట్ చేయలేకపోయినాను. అందులో ఒకటి రీసెంట్గా మా తాత ఎక్స్పైర్ అయిపోవడం, అలా సమ్ సమ్ రీజన్స్ వల్ల అయితే పెట్టలేకపోయినాను. ఇప్పటి నుంచి మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ సెలబ్రేషన్ అనేది మీరు కూడా ఎంజాయ్ చేస్తారు అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. చూసేసేయండి, సౌండ్ కూడా పెడతాను. మరి యూట్యూబ్ వాళ్ళు సపోర్ట్ చేస్తారో చేయరో తెలియదు కానీ నేనైతే ఒకసారి పెట్టి ట్రై చేద్దాం అనేసి అయితే ట్రై చేస్తున్నాను. చూసేసేయండి. ఇలా మా ఫ్యామిలీ అంతా కలిసి డ్యాన్స్ చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. అంటే ఇప్పుడు వస్తున్నాయి కదా, నా పెళ్ళప్పుడు ఇవన్నీ అయితే ఏం లేవన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు రీసెంట్ టైంలో ఇవన్నీ వస్తున్నాయి, హల్దీలని మంగళ స్నానాలని అనేసి. కానీ మా నాన్నతో డ్యాన్స్ చేయడం అయితే మేము అలా ఫస్ట్ టైం అనమాట. మా నాన్న నా పెళ్ళికి అంత ఎంజాయ్ చేయలేకపోయిందిలే కానీ పర్లేదు, మా అమ్ములు ఫంక్షన్కి అయితే బాగానే ఎంజాయ్ చేసిండు. ఇంకోటి ఏంటంటే మా అమ్మ ఒక్కటి పాపం ఇలా ఎంజాయ్ చేయలేదన్నమాట. ఎందుకంటే మా సాలిపాపకి ఫుల్ ఫీవర్ అనమాట. అంటే అప్పటికే త్రీ డేస్ అవుతుంది మా సాలిపాపకి పుట్టెంటుకలు అయిపోయి. సో అందువల్ల ఫుల్ ఫీవర్ వచ్చిందనమాట. అందుకని మా అమ్మ ఇక నువ్వు పోలే, నేను పాపను చూసుకుంటా అనేసి ఇక అక్కడ అంటే మా పాప దగ్గర మా అమ్మ ఉందనమాట. నేను మా నాన్న మా తమ్ముడు అయితే ఇక్కడ ఉన్నాం అనమాట. అందరం ఇంట్లో ఉంటే బాగోదు, మళ్ళీ మా చెల్లిదే కదా ఫంక్షన్ అనేసి మా అమ్మ ఒకటి అక్కడ ఉంటే ఇక నేను ట్యాప్కోసారి వెళ్ళేసి ఇంట్లో ఉంది పాప, ఇంకా పాపని ఇంట్లో పడుకోబెట్టిన మళ్ళీ సౌండ్ వస్తుంది, డీజే సౌండ్ వస్తుంది. సో అందువల్ల ఎందుకులే అనేసి పాపని లోపల పడుకోబెట్టి మేము ట్యాప్కి ఒకసారి వచ్చి వెళ్ళిపోతున్నాం అనమాట. ఈడొచ్చేసి మా అశ్వంత్ అనమాట, మా తమ్ముడు. తను మా చరణ్, తను వచ్చేసి మహే మహేష్ అనమాట. ఇది మా ఊర్లో ఏరు ఉంటుంది, అది ఏమంటారు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇలానే వస్తూనే ఉంటుంది అనమాట. ఇది మా ఊర్లో నీళ్ళు వచ్చేసి పెనుగంచిపూలికి కనెక్షన్ అయి ఉంటుంది అనమాట. సో ఇక ఫైనల్గా అయితే అక్కడితో ఆ వీడియో ఆ ఊరికి బాయ్ బాయ్ చెప్పేసి నెక్స్ట్ మా అత్తయ్య వాళ్ళ ఊరికి అయితే వచ్చేసినాం అనమాట. వచ్చేసినాం. అక్కడ ఒక వన్ వీక్ ఉన్నాక నెక్స్ట్ ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నాం అనమాట. మేము హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. మస్తు ఎండలు అసలు ఈసారి మాకు మామూలుగా చూపించలేదన్నమాట చుక్కలు. ఆల్మోస్ట్ ఉన్న ఉన్నన్ని రోజులు కూడా ఫుల్ అంటే ఫుల్ ఎండలు అనమాట, అసలు తట్టుకోలేకపోయినాం. కానీ ఇక మళ్ళీ రావడం మళ్ళీ పోవడం మాకే ఛార్జీలు బొక్క కదా అనేసి వదిలేసినాం అన్నమాట. ఇదే అనమాట మా చేను. మా చేను దగ్గర దర్గా ఉందని చెప్పాను కదా, సాలిపప్పు పుట్టెంటుకలు అక్కడే జరిగి, అంటే పుట్టెంటుకలు జానపల్లిలో తీసేసుకొని ఇక్కడ ఫంక్షన్ చేసాం కదా అదే అనమాట. ఫైనల్గా అయితే ఇక అలా అలా స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇప్పుడు వచ్చేసి మేము మాధవరం నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే వెంకట్రాంపురం మెయిన్ రోడ్డు వచ్చేసి మాధవరానికి అనమాట. అంటే ఎంత లేదన్నా ఫైవ్ కిలోమీటర్సే ఉంటుంది మెయిన్ రోడ్డుకి. సో ఇక ఫైనల్గా అయితే సూర్యాపేట బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం అనమాట. ఎండకు అసలు దోలు తీరిపోయింది మాకు బండి మీద వచ్చేసరికి. ఇంకా సూర్యాపేట నుంచి డైరెక్ట్గా మియాపూర్ కానీ కేపీహెచ్బీ కానీ ఉంటే ఎక్కొచ్చులు అనేసి వచ్చినాం అనమాట. కానీ ఆ రోజు ఏంటో సరిగ్గా బస్సులే దొరకలేదు మాకు. అంటే మా సైడ్ వచ్చే ఉండట్లేదు అనమాట, మధ్యలో ఎంజీబీఎస్కి ఎల్బీ నగర్కి అలా ఉంటున్నాయి. కానీ మేమేమో డైరెక్ట్గా ఎక్కేది ఎక్కితే మాకు బెనిఫిట్ కదా, ఇంకా దిగాల్సిన అవసరం ఉండదు, కొంచెం లగేజ్ ఉంది. ఇంకోటి ఏంటంటే పాప ఉంది, పాపతో అలాంటి సాహసాలు చేయకూడదు అనమాట. ఫైనల్గా అయితే బస్సు అయితే ఎక్కేసినాం అనమాట మంచిగా. కానీ ఏసీ బస్ దొరికితే బాగుండు అనిపించింది, కానీ ఇంకా దొరకట్లేదు, లేట్ అయిపోతుంది, మళ్ళీ చీకటి పడిపోయింది ఇంటికి వెళ్ళేలోపు అనేసి ఇక సూపర్ లగ్జరీ ఎక్కేసినాం అనమాట మేము. కానీ సూపర్ లగ్జరీ ఎక్కితే మాత్రం మా సాలి పాప క్రాంకీ చేస్తుంది, ఇంకా తప్పలేదు. అప్పుడున్న దానికి ఇక అదే దొరికింది కదా అనేసి ఎక్కినాం అనమాట. ఇంకోటి ఏంటంటే ఇంకో మిస్టేక్ ఏంటంటే మా బావ బండి తీసుకొని వచ్చిండు ఇట్లా, అంటే అటు ఇటు తిరిగే ఉన్నాయి అనేసి హైదరాబాద్ నుంచి బండి తీసుకుని వచ్చిండు అనమాట. మమ్మల్ని బండి మీద రమ్మంటుండు, కానీ మాకు ఓపిక లేదు ఎండకి, మళ్ళీ పాప అలసిపోయిద్ది నేను అలసిపోతా అనేసి నేను బైక్ మీద రాదనేసి ఇక బస్సు ఎక్కుతా అన్నమాట. సో అందుకనే నేనైతే ఫస్ట్ నన్ను బస్సు ఎక్కిచ్చేసి నా బస్సు వెనకలనే ఫాలో అవుతూ వచ్చిండనమాట మా బావ అయితే. కానీ పెద్ద సాహసమే చేసినామని చెప్పాలి, ఎందుకంటే మాకు ఎప్పుడు అలవాటే బైక్ మీద. కానీ ఇప్పుడు పాప ఉంది, పెద్ద అవుతున్న కొద్దీ తనని ఇంకా అలా వీక్గా కూర్చోబెట్టడం ఎంత లేదన్నా ఫైవ్ అవర్స్ కూర్చోవాలి. బైక్ అయితేనే మనం మంచిగా మనకు నచ్చిన కాడ ఆగొచ్చు, తినాలనుకున్నాయని తినొచ్చు, మంచిగా చిన్నగా పోవచ్చులే. కానీ ఇంకా పాప ఎక్కువసేపు కూర్చోబెడత కూర్చోబెట్టకూడదు, మళ్ళీ తనకి చిన్న నడుములు కదా, సో ఎక్కడ పే పెయిన్ వస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కాళ్ళు ఇవన్నీ నొప్పులేస్తాయి కదా చిన్నపిల్లలకి ఎక్కువసేపు బండి మీద కూర్చోబెడితే అనే ఉద్దేశంతో మమ్మల్ని అయితే బస్సు ఎక్కించింది అనమాట. అయినా ఎండకు కూడా మళ్ళీ పాపం లేత గుండు, అందువల్ల ఇక బస్సు ఎక్కాల్సి వచ్చిందనమాట.
ఇంక ఇక్కడ బొబ్బట్లు ఇస్తే తింటుందనమాట. అప్పుడు ఒక సీట్ ఖాళీ అయిందనమాట. కొంచెం ఎంజీబీఎస్కి వచ్చినాక ఒక సీట్, సారీ ఎంజీబీఎస్ వరకు, ఎంజీబీఎస్ ముందుకు వచ్చినాక కొంచెం చి వెనకకు వచ్చినాక ఎల్బీ నగర్ దాటాక ఒక సీట్ ఖాళీ అయింది. కానీ ఇలా హైలైట్ అయింది తెలుసా, లేట్ అవుతుందనేసి మా బావ ఏమన్నాడంటే ఇక నువ్వు ఎంజీబీఎస్లోనే దిగేసేరా, ఇక డైరెక్ట్గా ఏమొద్దు. ఆ రోజు ఎందుకో తెలియదు కానీ చాలా ట్రాఫిక్ ఉంది. అంటే నేను ఇక ఎంజీబీఎస్లోనే దిగాను అనమాట. ఇది వచ్చేసి ఎంజీబీఎస్ అనమాట. ఎంజీబీఎస్ నుంచి మెట్రో ఎక్కువ, ఇక పాపతో ఎందుకు తను క్రాంకీ చేస్తుంది కదా, అందువల్ల పాపతో వద్దులే నువ్వు నువ్వు మెట్రో ఎక్కు, నువ్వు మెట్రో ఎక్కితే నేను ఈఎస్ఐ కాడ ఉంటానని అనమాట. మళ్ళీ ఇక్కడ నన్ను క్యాచ్ చేసుకుంటూ ఎంజీబీఎస్ వరకు నా కోసం వచ్చి ఆగిండనమాట. ఆగినాక మళ్ళీ మమ్మల్ని మెట్రో ఎక్కించి మళ్ళీ ఆయన బండి లాగించుకొని వచ్చిండు. కానీ అబ్బా ఆ రోజైతే మాకు మస్తు, అప్పటికే టైం ఎంత అవుతుంది తెలుసా, ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అవుతుంది. మళ్ళీ ఇంకా బస్సు అంటే ఆ ట్రాఫిక్లో ఎంత లేదన్నా టెన్ అలా అవుతుంది. వద్దులే దీని బదులు నేను డబ్బులు పోత పోయినాయిలే కానీ అనేసి ఎంజీబీఎస్లో దింపిండనమాట. దింపేస్తే ఇక నేను వెంటనే మెట్రో ఎక్కుదామనేసి స్టార్ట్ అయిపోయినాను. మళ్ళీ మెట్రోకి ఎంత లేదన్నా ఒక ఫిఫ్టీ రూపీస్ అంతే అనమాట మాకు. కానీ ఆ ఫిఫ్టీ రూపీస్ చూసుకుంటే మేము బస్సులోనే ఎక్కువసేపు ఉండాల్సి వస్తుంది. ఇట్లా కాదు మళ్ళీ వానమబ్బు పట్టింది, వామ్మో ఇదంతా వద్దురా పెద్ద తలకాయ నొప్పిరా ఇది, ఏమొద్దులే అనేసి దిగమంటే ఫాస్ట్ ఫాస్ట్గా దిగేసి మా బావ సాల్విని ఎత్తుకొని పోతుండు. ఓన్లీ అది మెట్రో ఎక్సలేటర్ వరకే తీసుకెళ్తుంది అనమాట, తర్వాత నుంచి మనమే వెళ్ళాలి. ఫైనల్గా అయితే నేను టికెట్ తీసేసుకొని లోపలికైతే వచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడు మనం మియాపూర్ సైడ్ వెళ్ళాలి, ఎందుకంటే మనం ఈఎస్ఐ కదా, మనం ఎంజీబీఎస్ నుంచి ఎక్కుతున్నాం. ఇంకా మియాపూర్ రూట్ చూసుకొని ఇక ఇక్కడ ఎక్సలేటర్ అయితే ఎక్కుతున్నాం అనమాట. మా సాలిపాప భలే ఎక్సైట్గా ఫీల్ అవుతుంది తెలుసా, ఎక్సైట్మెంట్ బాగా ఫీల్ అవుద్ది ఇక్కడైతే. కానీ ఒక్కతే ఎక్కిద్ది ఒక్కతే దిగిద్ది, అదొక్కటైతే నాకు భలే కనిపిస్తుంది, చాలా అంటే చాలా నచ్చిద్ది అనమాట. భయపడదు దేనికి తొందరగా. ఇంక ఇక్కడ పాపని లగేజ్ని పెట్టాలి కాబట్టి ఇక్కడ కొంచెం వీడియో షేక్ అయినట్టు అనిపిస్తుంది, ఏ అంతే అనమాట. ఇక ఫైనల్గా అయితే పైకి అయితే వచ్చేస్తున్నాం అనమాట. మేము పైకి వచ్చినాక చిన్న వీడియో బిట్ క్లిప్ యాడ్ చేస్తాను, చూసేసేయండి. కానీ ఎందుకో ఏమో చాలా చాలా టైం సెట్ కావట్లే నాకు. నాకు ఉంది ఒక్క పాపే కానీ టైం అయితే చాలా ఫాస్ట్గా గడిచిపోతుంది. వీడియోస్ ఏం అప్లోడ్ చేయలేకపోతున్నా, ఏం అర్థం కావట్లేదు నాకైతే. కానీ ఖచ్చితంగా పెట్టాలి, ఏదో ఒక టైం కేటాయించుకొని పెట్టాలి. కొంచెం పాప చిన్న ఆమె, ఇప్పుడిప్పుడే పుట్టెంటుకలు అయిపోయినాయి. మళ్ళీ అందులో ఒకటి చెప్పాను కదా స్టార్టింగ్లో, వీడియో స్టార్టింగ్లో మా తాతయ్య ఎక్స్పైర్ అయిపోయారు. సో అలా అలా త్రీ మినిట్స్లో మన ట్రైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా అలా ఉన్నాం మేము. ఫైనల్గా అయితే ట్రైన్ దిగి ఇంటికైతే వచ్చేసిన అనమాట. చెవు బాగా నొప్పిలేస్తుంది అనేసి ఫస్ట్ ఇయర్ రింగ్స్ ఇవన్నీ తీసేసిన. మా సాలిపాప ఇంట్లో లేక ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్ ఏమో అయిందనమాట. సో అందుకని మంచిగా బొర్లుతుంది. కానీ అక్కడ ఊరికెళ్ళి మా ఇంటికి వస్తే అసలు భలే రిలీఫ్ ఉంటుంది. మా బావ కొంచెం మాకంటే ముందే వచ్చింది కదా, బరబర తను డ్రెస్ చేంజ్ అంటే స్నానం చేసేసి డ్రెస్ చేంజ్ చేయించుకు చేసుకుండు అనమాట. నేను ఈలోపు ఇయర్ రింగ్స్ ఇవన్నీ తీసుకున్నాను మంచిగా.
మా లగేజ్ చూడండి ఎంత ఉందో, అసలు మామూలుగా లేదనమాట. ఇక మా సాలిపాప ఏం చ అంటే సిరిదిన్నతగా వాటి కోసం దోలాడుతుంది, ఎక్కడ ఏం పెట్టిందా మా మమ్మీ అని. మా బావ ఒక మా బావేమో ఇంకెందో చూసుకుంటుండు, ఈమెమో చిరుతిండ్లు దోలాడిద్ది అనమాట బాగా. అలా అని ఫుడ్ని నెగ్లెక్ట్ చేస్తుందా అంటే చేయదు, ఫుడ్ కూడా తింటుంది. తనకి నచ్చినే పెట్టాలి కానీ మంచిగా తింటుంటుంది మా సాలి పాప అయితే. ఇక చాలా వరకు అయితే అట్లా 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 నడుచుకుంటూ వచ్చింది వీడియో. ఎలా ఉందనేది ఖచ్చితంగా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మ్యాక్సిమం ట్రై చేస్తాను పక్కా. మా ఇల్లు చూడండి ఎలా ఉందో, ఎంత లేదని ట్వంటీ ఫైవ్ డేస్ కదా, కొంచెం మురికి మురికిగా అలా అనిపిస్తుంది. చూసేసేయాలి. బొబ్బట్లు తీసుకుంటుంది బుడ్డమ్మ. ఇక బొబ్బట్లు తిని కొంచెం ఎంతో కొంత వంట చేసుకొని తిని పడుకోవాలి కాబట్టి ఇక్కడితో ఈ వీడియోని అయితే కంప్లీట్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే వీడియో తీసుకుంటూ ఉంటే వంట చేసే వాళ్ళు ఉండరు. మేమేమో వద్దు అంటున్నాం, అంటే కొంచెం దగ్గు వస్తుంది తనకి, వద్దు అంటుంటే కావాలని ఏడుస్తుంది. ఈ డ్రెస్ ఎలా ఉంది మా సాలి పాపకు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.